Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మిరియాల రసం. బండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి, మెంతులు వేసుకోవాలి, స్పూన్ మెంతులు, ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ మిరియాలు, ఓ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ముప్పావు లీటర్ వాటర్ అయితే పెడుతున్నాను, కరివేపాకండి, ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ముప్పావు లీటరు వాటర్ పోస్తానండి నేను. మన క్వాంటిటీ ఎంత కావాలో అంతా చెప్తున్నాను మీకు కరెక్ట్ కొలతలతో. చిటికెడు కారం, స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం అయితే చిటికెడు వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే బెల్లం వేసుకోవాలండి. ముప్పై గ్రాములు బెల్లం అయితే వేసాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసి పోసుకోవాలండి. కరివేపాకు కాడలు, కొత్తిమీర కాడలు కూడా వేసుకుని మరగపెట్టుకోవాలి. రసం సూప్లా కూడా తాగొచ్చు, అంత బాగుంటుంది. చాలా మంచిదండి. మన ఆరోగ్యం మన చేతుల్లో. Thank you so much.